ప్రభుత్వాలు మారినా గిరిజనులకు డోలీ మోతలు తప్పటం లేదు. ఎస్కోట మండలం మూలబొడ్డవర పంచాయతీ గాదిలోవ గ్రామంలో అంటపత్తి సన్యాసిరావు భార్య భజంతి గర్భిణి. ఆమెకు పురిటి నొప్పులు రావడంతో రోడ్డు సదుపాయం లేక డోలీ మోతలో నిండు గర్భిణిని రెండు కిలోమీటర్ల వరకు తీసుకువెళ్లి అక్కడ నుండి అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లామని గ్రామస్తులు తెలిపారు. నాయకులు, అధికారులు రోడ్లు వేస్తామని శంకుస్థాపనలతోనే సరిపెడుతున్నారని, గిరిజనులకు మాత్రం డోలీ మోతలు తప్పడం లేదని వాపోతున్నారు.